ఎంపీటీసీగా పోటీ చేసిన వ్యక్తి ఆంధ్రజ్యోతి విలేకరి. మరి అతను తెలుగుదేశం గురించి పాజిటివ్ గా రాస్తాడా, నెగిటివ్ రాస్తాడా చెప్పండి? అతని కూతురు చదువుకోవడానికి అమెరికా వెళ్తుందండి, ఆర్థిక సహాయానికి నా దగ్గరకు వస్తే నేను పాతిక వేలు ఇచ్చా. నేను ఎప్పుడు ఏమి నా కోసం ఏం రాయమని చెప్పలా. నేను అడిగేది ఏంటంటే, ఇంకోటి, నిన్న కాక మొన్న తిరువూరులో వంద రోజుల ఉత్సవం గర్ల్స్ హై స్కూల్లో భారీ స్థాయిలో జరిగింది. ఈ జిల్లాలో లేదా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలోనైనా వంద రోజుల ఉత్సవం వేలాది మందితో జరిగిందా? తిరువూరులో జరిగింది. కానీ ఎవరైనా ఒక పత్రికలు రాశారా అంటే ఇక్కడ జరిగే మంచిని రాయట్లేదు. దాన్ని రాయకుండా నిన్నేం రాశారు తెలుసా? ఎప్పుడో గతంలో పట్టుకున్న రేషన్ బియ్యం గురించి రాశారు. అంటే జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన అరాచకాలకు సంబంధించిన ఫోటోలు ఇప్పుడేసి ఇప్పుడు జరుగుతున్నట్టు రాస్తున్నారు. బయట అంతా ఏమనుకున్నారంటే తిరువూరులో ఇసుక తోలుతున్నారు, తిరువూరులో గ్రావెల్ తోలుతున్నారు. కాబట్టి ఈరోజు తిరువూరులో ఇసుక లేదు, ఉందా?
లేదన్న, ఉసుకలేక రోడ్లో ఉంది.
జరుగుతుందా?
మూడు నెలలు అయింది సార్ ఇసుకలేక.
ఒక పక్క వాగులో ఇసుకుంది, పక్క వాగులో ఇసుకుంది.
ఉంది సార్.
ఎవరన్నా వెళ్ళి ఒకరోజు నాకు మన గుళ్ళపల్లి వెంచర్లో మాజీ ఎంపీపీ గద్దె వెంకన్న గారు ఇల్లు కట్టుకుంటూ ఒక ఐదు ట్రిప్పులు ఐదు ట్రిప్పులు పది ట్రిప్పులు ఇసుక కావాలి సార్ అంటే తెచ్చుకోండి అన్న అన్న. ఆయన ట్రాక్టర్ పెట్టంగానే వెంటనే ఫోటోలు తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఆయన పెద్ద మనిషి కాబట్టి ఆయన ఆగిపోయాడు. ఇప్పుడు విజయవాడ నుంచి బయట ప్రాంతాల నుంచి వేలాది రూపాయలు పెట్టి కొనుక్కుంటున్నారు.
అవును సార్.
కాబట్టి ఎవరైతే ఎవరైతే ఇంకో విషయం చెప్తున్నా, కొంతమంది నా దగ్గరకు వచ్చి మేము ప్యాకాట ఆడతాం అని చెప్తే వద్దని చెప్పాను. అయినా సరే ఆడారు, పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. అరెస్ట్ చేసి ఓ సర్పంచ్ని, చిట్యాల సర్పంచ్ని, వాడికి సిగ్గు శరం ఉంటే ఇంకా సర్పంచ్ పదవిలో ఉంటాడా చెప్పండి? ప్యాకాట ఆడుతూ చిక్కి పోలీసులు తీసుకెళ్లి బొక్కలో వేస్తే ఆ చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాసు వాడికి సిగ్గు శరం ఉంటే అసలు సర్పంచ్గా ఉంటాడా చెప్పండి? అలాంటి వెధవులు సర్పంచ్గా కావాలా చెప్పండి? నాకు కనపడితే చెప్పు తీసుకొని కొడతా వాడిని. కాబట్టి ఇక్కడ కొంతమంది తిరువూరులో అభివృద్ధి జరగకూడదు అనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. వంద రోజులు అన్ని గమనించా. ఈరోజు చెప్తున్నా, రేపటి నుంచి ఎవడైనా సరే తిరువూరు అభివృద్ధికి వ్యతిరేకంగా ఏమి రాసినా వాడింటికి వస్తా, వాడింటికి వస్తా. నేను మళ్ళీ చెప్తున్నా, ఆంధ్రజ్యోతిలో వేసిన గ్రావెల్ ఫోటో ఏదైతే ఉందో ఆ ఫోటో జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు ఫోటో. దమ్ముంటే ఆంధ్రజ్యోతి విలేకరిని ఆ ఊరు వెళ్దాం రమ్మనండి. అంటే నన్ను బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారా, భయపెట్టాలనుకుంటున్నారా? నా ఇంటర్కి కూడా పీకలేరు. నేను చెప్తున్నా, నా ఇంటర్కి కూడా పీకలేరు. మీ అరాచకాలు నచ్చకే జనం నాకు ఓటేశారు. మీ అరాచకాలు నచ్చకే మిమ్మల్ని అందరినీ ఇంట్లో కూర్చోబెట్టాను నేను. అవునా కాదా?
అవునన్నా, కరెక్టే, వాస్తవం.
పెద్ద పెద్ద మగాళ్ళు అనుకున్న వాళ్ళు ఇంట్లో కూర్చున్నారు ఈరోజు. ఇంకా మీరు బయటికి బయట బతు బయట తిరుగుతున్నారంటే నా నా దయా దాక్షిణ్యాల వల్ల తిరుగుతున్నారు.
అవునన్నా,
నేను మా కుర్రాళ్ళకు ఒక్క మాట చెప్పానంటే ఈ నా కొడుకు ఒక ఎవడు కూడా బయటికి తిరగలేడు. నేను చెప్తున్నా, తిరువూరైనా సరే ఇతర గ్రామాలైనా సరే మంచిది కా మంచిగా ఉన్నన్ని రోజులు మంచిగా ఉంటాం. కానీ సహనాన్ని మంచితనాన్ని కూడా పరీక్షిస్తే ఎవడికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాను. ఆ చిట్యాల సర్పంచ్ తుమ్మలపల్లి శ్రీనివాస్ గారికి చెప్తున్నా, నా కొడక ఇంకొకసారి ఎక్కడైనా ఈ చుట్టుపక్కల పేకాట గురించి కనపడ్డావంటే గుడ్డలు ఒడి తీసి కొడతా. ఇంతకన్నా నేను చెప్పాలా?
కాదన్న, మనం వంద రోజుల పరిపాలనలో ఎక్కడ తోలారంటే అది
ఇంకొకటి ఇంకొకటి ఎవరైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో ఈ భవన నిర్మాణ కార్మికులందరూ ఒక రెండు మూడు రోజుల తర్వాత సమావేశం పెట్టుకుందాం, అందరినీ పిలుద్దాం. ఇప్పుడు మనకి వాగులో ఇసుకుంది, కానీ ఎవరన్నా ఒక ట్రక్ తీసుకొని రాగానే కొంతమంది తిరువూరు అభివృద్ధిని ఆపటమే లక్ష్యంగా ఫోటోలు తీయటం, ఎంఆర్ఓకి పెట్టడం, ఫోటోలు తీయటం అధికారులకు పెట్టడం, లేదా ఫోటోలు తీయటం సోషల్ మీడియా పెట్టడం. నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల కాలంలో ఇక్కడున్న మీడియా వాడు ఎవడైనా సరే ఒక్కసారి రాశారా చెప్పండి?
రాయలేదన్న,
ఇప్పుడు గోపాలపురంలో ఒక గ్రావెల్ క్వారీ ఉంది. యాభై వేల ట్రిప్పులు గత ప్రభుత్వంలో తోలారు. యాభై వేల ట్రిప్పులు తోలిన తర్వాత అక్కడ ఒక పెద్ద గొయ్యి ఏర్పడింది కదా, ఆ గొయ్యి ఫోటో తీసి అది ఇప్పుడు తోలుతున్నట్టు రాస్తున్నారు. చెప్పండి, నా కొడుకుల్ని ఏం చేయాలి? క్షమించాలా?
క్షమించకూడదు అన్న.
నేను చెప్తున్నా, ఈ రోజు నుంచి తిరువూరు అభివృద్ధికి వ్యతిరేకంగా ఎవడు పనిచేసినా ఎవడు పనిచేసినా వాడు ఎంత పెద్ద నాయకుడైనా సరే అనుకుంటున్నారు మనం ఇంట్లో ఉండి కుట్రలు చేయొచ్చు, మనం ఇంట్లో ఉండి కొంతమంది ఇళ్లల్లో ఆడవాళ్ళను కూడా వాడుతున్నారు. కొలికపూడి శ్రీనివాసరావు ఎక్కడ దొరుకుతాడు, కొలికపూడి శ్రీనివాసరావుని ఎలా కంట్రోల్ చేయొచ్చు అని సిగ్గు సెరవలేని నా కొడుకులు ఇళ్లల్లో ఆడవాళ్ళను కూడా వాడుతున్నారు. ఇంతకన్నా నీచులు ఇంకెక్కడైనా ఉంటారా?
ఇలాంటి విషయాలు కూడా ప్రచారం జరుగుతున్నాయి.